హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో యాదవ్ హక్కుల పోరాట సంఘం జాతీయ అధ్యక్షులు మేకల రాములు గారి సమక్షంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని నవీన్ యాదవ్ ను భారీ మెజారిటీతో గెలిపించుకుందాం. బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మరియు జాతీయ యాదవ్ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీ సమాజానికి వర్గానికి చెందిన నాయకుడు యాదవ్ ఆశాజ్యోతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఆదుకుంటుందని నాయకుడు నవీన్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాయకులు జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, నక్క శ్రీనివాస్ యాదవ్, అవిశెట్టి లక్ష్మీ యాదవ్, సింహ యాదవ్, చీమల రామకృష్ణ యాదవ్, బద్దుల రమేష్ యాదవ్, తిరుపల్లి మహిపాల్ యాదవ్, శ్రీశైలం యాదవ్, రాము యాదవ్, స్టీరియో కమిటీ మెంబర్ పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నా పేరు రామకృష్ణ యాదవ్, నా వచ్చి ఇబ్రాహీంపట్నం. నేను మన యాదవ్ హక్కుల పోరాట సంఘం రాష్ట్ర మీడియా కన్వీనర్ని. అయితే వచ్చేసి ఏంటంటే ఈరోజు ఇక్కడ ఈ నవీన్ యాదవ్కు ఏదైనా టికెట్ ఇచ్చినందుకు, మన జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చినందుకు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
రాములన్న గారికి, సీనన్న గారికి, తమ్ముళ్ళకు, శ్రీనన్న అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్తే. నా పేరు ఆవిశెట్టి లక్ష్మి యాదవ్. నేను యాదవ్ హక్కుల సమితి పోరాట సమితి మేకల అధ్యక్ష ఉపాధ్యక్షురాలిని. మన నవీన్ తమ్ముడు యాదవ్ గారికి అని గెలిపించాలని చెప్పి మేము ఇది చెప్తున్నాము. కాబట్టి తప్పకుండా ఓటేసి గెలిపించుకోవాలి, మన బీసీ బిడ్డ గెలిపించుకోవాలని.
యాదవ్ మీరందరూ జై బీసీ అంటే జూబ్లీహిల్స్ గడ్డ వినిపించాలి. జై బీసీ, జై బీసీ. ముందుగా బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ శ్రీ మేకల రామలింగ రాములు యాదవ్ గారికి మరియు జాతీయ యాదవ్ హక్కుల పోరాట సమితి మిత్ర బృందానికి, మీడియా మిత్ర బృందానికి నా నమస్సుమాంజలు. ఈరోజు జూబ్లీహిల్స్లో ఉప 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 ఎన్నికలు వచ్చాయి. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా, మీరు ఒకసారి ఒక క్షణం ఆలోచించండి. ఎల్లకాలం మీకు అందరికీ అందుబాటులో ఉన్న నవీన్ యాదవ్ గారు బీసీ బిడ్డగా, యువ నాయకుడిగా, నిరుపేదల పెద్దగా, పేదల పెన్నిధిగా ఈరోజు మీ ముందుకు వచ్చాడు. మీరందరూ ఒక క్షణం ఆలోచించి శ్రీ నవీన్ యాదవ్ గారికి
జాయింట్ యాక్షన్ కమిటీ బీసీ సభ్యులకు మరియు జాతీయ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి మెంబర్లకి, మరి ప్రెసిడెంట్ రాములు యాదవ్ గారికి, మరి పెద్దలందరికీ పేరు పేరు వేదికపై పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీ గుర్తించి, మన ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం వారు గుర్తించి అన్ని తెలుసుకొని నవీన్ యాదవ్ టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషదాయకము. మా బీసీకి ఇచ్చినందుకు, మా యాదవ్ బిడ్డకి ఇచ్చినందుకు చాలా సంతోషదాయకము. ఇంకోటి, మన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేయడం ఏంటంటే, మన బీసీ బిడ్డ యూత్, చదువుకున్న వ్యక్తి, ఆర్కిటెక్చరు, ఇంతకుముందు విద్యార్థులకు బాగా సేవ చేసిండు తెలంగాణ వచ్చినప్పుడు. ఇప్పుడు కూడా స్కూళ్ళకి, కాలేజీలకి లెక్చర్స్.
రాములు యాదవ్ నేను అదేవిధంగా జాతీయ యాదవ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. మరి ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి ఉప ఎన్నిక వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవుల్ని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మరి వల్లాల నవీన్ యాదవ్ గారిని మరి క్యాండిడేట్గా పెట్టడం జరిగింది. దీనికి మేము బీసీ తెలంగాణలో ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా ఆయనకు నవీన్ యాదవ్ గారికి ఎలాంగ్ విత్ యాదవ్ సంఘం అన్ని వర్గాల వాళ్ళ మేము మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా జూబ్లీ హిల్స్లో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్, అదేవిధంగా మరి సినీ కార్మికులందరూ కూడా మరి ఒక్కతాటిగా మరి నవీన్ యాదవ్ గారికి.
సో ఈనాడు మీడియా సమావేశం మేకల రాములు యాదవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అంశం మీద మీడియా మిత్రులకు మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, జూబ్లీ హిల్స్ అనేది తెలంగాణ రాష్ట్రానికి ఒక గుండెకాయ లాంటిది. జూబ్లీ హిల్స్ అనగానే అద్దాల మేడలు, లైటింగ్లతో విరజిల్లుతాయని అందరూ భ్రమిస్తారు, పెద్ద పెద్ద మేడలు ఉంటాయి కాబట్టి. కానీ అక్కడ కేవలం అద్దాల మేడలో ఉండేవాళ్ళు కేవలం టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకే ఉంటారు అనేది మనం తెలుసు మనందరికీ.
తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ మరియు జాతీయ యాదవ పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాము యాదవ్ గారికి మరియు నక్క శ్రీనివాస్ యాదవ్ అన్న గారికి, లక్ష్మీ యాదవ్ గారికి మరియు సీమ యాదవ్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. మేము అంటే బీసీ బీసీ బిడ్డగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ అన్న ని ఎలా ఎటువంటి అపోహాలు నిందలు వేసి ఎటువంటి చేయాలన్న ఒక దురుద్దేశంతో అతని మీద కుట్రపూరితమైనటువంటి చర్యలకు ఈరోజు టీఆర్ఎస్ అనేది పాల్గొ చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒక యాదవ జాతిలో పుట్టినటువంటి ఒక యాదవుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నటువంటి ఒక యువ నేత, ఆదర్శ ప్రాయుడు నవీన్ అన్న.
మీడియా
అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్ గురించి మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. హైదరాబాద్ అడ్డా అంటే, హైదరాబాద్ గడ్డ అంటేనే బీసీల అడ్డా, అది అందరికీ తెలిసిందే. కాబట్టి ఈసారి అత్యధిక మెజార్టీతో జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ కుమార్ యాదవ్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాము. సిటీకి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, మినిస్టర్లు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు. నవీన్ యాదవ్ అనే వ్యక్తి లోకల్, ఎక్కడికి పోడు, ఇక్కడే పుట్టిండు, ఇక్కడే పెరిగిండు, ఇక్కడే చదువుకుంటూ ఇక్కడే సమాజ సేవకు అంకితం కావాలని రాజకీయంలోకి వచ్చిండు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకి మేము కోరుకునేది ఒకటే, బీసీ జేఏసీ తరఫున మరియు మా యాదవ హక్కుల పోరాట సమితి తరఫున నవీన్ కుమార్ యాదవ్ గారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలి అని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
మా మేకుల మేకల రాములు యాదవ్ అన్న గారు, అలాగే నక్క శ్రీనివాస్ అన్న గారు, ప్రభుత్వ బడులను తన గుండెలను హత్తుకొని బడుగు బలహీన పిల్లలకు చదువులు అందించాలనే లక్ష్యంతో కొట్లాడుతున్న మా సీనన్న గారు, అలాగే యాదవులకు హక్కుల పోరాట సమితి మరి జాతీయ అధ్యక్షులు మా రాములన్న గారు, ఈ రోజున నవీన్ అన్న గెలుపు కోసం ఉద్యమిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం. ఒక బీసీ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే దొరల కుటుంబం ఓర్వలేకపోతుంది. ఇవాళ వీళ్ళు బీసీలకు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు మాలమోని శ్రీశైలం యాదవ్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడిని. మళ్ళీ ఈరోజు ఒక బీసీ బిడ్డకి కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇస్తే ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడో నవీన్ యాదవ్ అల్వాల్లో అక్కడ చ- చందాలు వసూలు చేస్తే ఆ వీడియో తీసుకొచ్చి ఈ నవీన్ యాదవ్కి పెట్టడం, ఎక్కడనో వెంకట్ అనే వ్యక్తి హిజ్రాలని సతాయిస్తే అది తీసుకొచ్చి ఇక్కడ చేయడము, ఎక్కడనో ముస్లింల వాడలో పోయి మళ్ళీ నవీన్ యాదవ్ మీరు నమాజ్ కంటే స్నానాలే చేయాలని ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ప్రాపగండాలు ప్రతిరోజు వాళ్ళ యొక్క సోషల్ మీడియా పెట్టి నానా రకాలుగా.